అబ్రాడ్లో, బయట దేశాలు, విదేశాల్లో ఒక 80 ఇయర్స్ ఓల్డ్ మ్యాన్ గనక ఇంకో 80 ఇయర్స్ ఓల్డ్ మ్యాన్ని కలిస్తే మాట్లాడుకునే సందర్భంలో వాళ్ళు "What do you want to do with the rest of life?" అంటారు. అంటే 80 ఏళ్ళ తర్వాత మిగిలిన జీవితంతో నువ్వేం చేయదలుచుకున్నావు? అలాగే ఇక్కడ మనం పక్కవాడి మీదనో, ఎదుటివాడి మీదనో, ఇంకెవరి మీదనో ఎక్కువగా ఫోకస్ చేస్తూ వాళ్ళలోని వీక్నెస్ని డిస్కస్ చేయడం కంటే కూడా మనం ఏం చేయగలం, ఈ జీవితం అనే వరప్రసాదాన్ని మనం ఎలా ఉపయోగించుకోగలం, ఇది ఎలా అనేది ఎవరు ఎవరికి చెప్పరు. ఎవరి నిర్ణయం వాళ్ళు తీసుకోవాలి. ఎవరికి నచ్చిన ఎవరి ప్యాషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి అభిరుచులు వాళ్ళకు ఉంటాయి. ఆ అభిరుచుల ద్వారా ఏంటంటే ఒకటి మనకు ఆనందం కలుగుతూ ఇంకొకరికి కూడా అసౌకర్యం కలగనటువంటి ఆనందమే పుణ్యం అంటే, మరి ఇంకోటి ఏం లేదు. నువ్వు ఆనందాన్ని పొందే హక్కు తప్పకుండా ఉంది. నువ్వు నేను ఆనందంగా జీవించడానికి ఆనందో బ్రహ్మ ఈ జీవితాన్ని మీ ప్రకృతి మనల్ని పంపించింది. కానీ మన ఆనందం ఇంకోళ్ళకి ఎక్కువ అసౌకర్యంగాను, ఎక్కువ ఇబ్బందికరంగా పరిణమించకుండా మనం జీవించే జీవితమే ఒక ఆదర్శప్రాయమైన జీవితం.